This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Bharat Soumya ఎక్కడా అని పని మనిషిని అడిగితే ఎగ్జామ్ రాయటానికి ట్యూషన్కి వెళ్ళిందని చెప్తుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ episode number two fifty four. ఆ పక్కనే చారీ మాస్టర్ చైర్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తున్న సౌమ్య వైపు ఆశగా చూస్తుంటాడు. ఇక్కడ భరత్ సౌమ్యకి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని రావడంతో భయపడుతూ, దేవుడా, సౌమ్య పరీక్ష రాయటం కాదు, నాకు పరీక్షలాగా ఉంది. నేను వెళ్దాము అంటే అసలు ఆ ట్యూషన్ ఎక్కడో కూడా కరెక్ట్గా నాకు తెలియదు అని అనుకొని ఒక పని చేస్తాను, ఆ చారీ మాస్టర్కి ఫోన్ చేసి అతని అడ్రస్ ఎక్కడో తెలుసుకొని ఏదో ఒక విధంగా సౌమ్యని అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటాను అని అనుకొని చారీ మాస్టర్కి ఫోన్ చేస్తుంటాడు. చారీ మాస్టర్ పాకెట్లో ఉన్న ఫోన్ సైలెంట్ మోడ్తో వైబ్రేషన్లో అవుతుండగా సౌమ్యని ఇంకా ఆశగా చూస్తూనే పాకెట్లో నుంచి ఫోన్ తీసి చూసి, ఈ సార్ నాకు మళ్ళీ ఫోన్ చేస్తున్నారేంటి? బహుశా మళ్ళీ సార్ అభిప్రాయం మార్చుకొని నాకు సహాయం చేయాలని చూస్తున్నాడేమో అని అనుకొని సంతోషపడి అక్కడి నుంచి పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంటాడు. చారీ మాస్టర్ గొంతు వినగానే భరత్ కోపం తెచ్చుకుంటూ మీ అడ్రస్ అని అడిగే అంతలోపే, మీరు నాకు మళ్ళీ ఫోన్ చేశారంటే మీ మనసు మార్చుకొని నా లవ్కి సపోర్ట్ చేయడం కోసమే ఫోన్ చేశారు కదా సార్ అంటాడు చారీ మాస్టర్. అది వినగానే భరత్కి ఇంకా చిరెక్కిపోతుంటుంది. నాకు తెలుసు సార్, మీరు నా లవ్ని సపోర్ట్ చేయడం కోసమే ఫోన్ చేశారు. ఇప్పుడైనా నా ప్రేమను అర్థం చేసుకున్నందుకు thanks sir. దయచేసి మీరన్నట్టుగా తనకు విడాకులిప్పించి మీరే దగ్గరుండి మా పెళ్లి జరిపించండి సార్ అంటాడు చారీ మాస్టర్ నవ్వుతూ. అది విని ఇంకా కోపం తెచ్చుకుంటూ, చూడు చారీ మాస్టర్, నువ్వు ఎక్కువ చేస్తున్నావు. అసలు ఒకరి భార్యని ప్రేమించడం తప్పు అంటాడు. ఏంటి సార్ మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారు? అలాంటి శాడిస్ట్ మొగుడు ఉండకూడదని మీరే నాకు సలహాలిచ్చి మళ్ళీ ఇప్పుడు మాట మార్చడం మంచిది కాదు. మా ప్రేమకు సపోర్ట్ చేస్తానంటేనే నాకు ఫోన్ చేయండి, లేకపోతే ఇక మన దోస్త్ కటీఫ్ అంటాడు చారీ మాస్టర్. నీ దోస్త్ని నేనెప్పుడో కటీఫ్ చేశాను, కానీ ముందు నేను చెప్పేది విను. నీ అడ్రస్ అని అడగబోతుండగా, నా దోస్త్ కటీఫ్ చేస్తే ఇంకా మంచిది. సౌమ్యని ఎలా దగ్గర చేసుకొని తనని పెళ్లి చేసుకోవాలో నాకు బాగా తెలుసు. మా పెళ్లికి పిలవటానికి నేనే మీకు ఫోన్ చేస్తాను. మీరు మాత్రం ఇంకెప్పుడు ఫోన్ చేయకండి. మీ నంబర్ ప్రస్తుతం నేను బ్లాక్ లిస్ట్లో పెడతాను అని అంటూ ఉండగా చారీ మాస్టర్ అంటూ సౌమ్య దగ్గరికి రాబోతూ పిలుస్తుంటుంది. సౌమ్య గొంతు భరత్ కూడా వినిపించి కంగారు పడుతుండగా, సౌమ్య నా దగ్గరకు వస్తుంది, నేను తనతో చాలా మాట్లాడాలి, పెట్టేని ఫోను, గుడ్ బాయ్ అని ఫోన్ పెట్టేసి ఫోన్ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడతాడు. ఓరి నాయనో, వీడు నా సౌమ్యతో ప్రేమగా మాట్లాడి తనని పడేస్తాడేమో అని అనుకొని టెన్షన్గా చారీ మాస్టర్కి మళ్ళీ ఫోన్ కాల్ చేస్తుంటే ఇంకా అదెందుకు కలుస్తుంది? ఛ అంటూ కోపంగా తల పట్టుకొని మళ్ళీ సౌమ్యకి ఫోన్ చేస్తుంటాడు. సౌమ్య ఫోన్ ఇంకా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. దాదాపు ఏడుపు మొహం పెట్టుకుంటూ తర్వాత ఏదో ఆలోచన వచ్చినట్టుగా సామ్రాట్కి ఫోన్ చేస్తుంటాడు. అప్పటికే ఆఫీస్ చేరుకున్న సామ్రాట్ ఆ ఫోన్ కాల్ చూసి, నా శత్రువు నాకు ఫోన్ చేయటం ఏంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అంటాడు. నీకు చారీ మాస్టర్ ఇంటి అడ్రస్ తెలుసా అని అడుగుతాడు కంగారుగా. ఎందుకు అని అడుగుతాడు సామ్రాట్. ముందు తెలుసో లేదో చెప్పు అంటూ మాటల్లో డిమాండ్ చూపిస్తాడు. ఏయ్, అవసరం నీదయ్యి నాకు ఫోన్ చేశావు, తిన్నగా మాట్లాడితేనే కాల్ మాట్లాడతాను, లేదంటే ఫోన్ పెట్టేస్తాను అంటూ సామ్రాట్ బెదిరిస్తాడు. వద్దు వద్దు, నువ్వు కూడా ఫోన్ పెట్టేసి నన్ను ఇంకా ఏడిపించకు. సరేలే, నేను తిన్నగానే మాట్లాడతాను, ప్లీజ్ చారీ మాస్టర్ ఇంటి అడ్రస్ తెలిస్తే నాకు చెప్పవా అని అడుగుతాడు రిక్వెస్ట్ చేస్తూ. నాకు తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి అంటాడు సామ్రాట్. ఆ ప్రశ్నకు చిరాకు పడుతూ నీకు కూడా తెలీదా అంటాడు చిరాగ్గా. తెలీదు, ఇంతకీ ఇప్పుడు ఆ మాస్టర్ అడ్రస్ నీకెందుకు అని అడుగుతాడు సామ్రాట్. నేను నిద్ర లేచేసరికి సౌమ్య ట్యూషన్కి వెళ్ళింది. ఇక నీకు తెలియనిది ఏముంది చెప్పు. ఆ చారీ మాస్టర్ చిరంజీవి లెవెల్లో సౌమ్యని దగ్గర చేసుకొని పెళ్లి చేసుకుంటానని ఛాలెంజ్ చేశాడు. అందుకే సౌమ్య ట్యూషన్కి వెళ్ళిందంటే నాకు భయంగా ఉంది అంటాడు కంగారుగా. ఈ భయమే నీలో కనపడాలి భరత్ అని మనసులో అనుకొని, నాకు అడ్రస్ తెలీదని చెప్పాను కదా, ఇక ఉంటాను అని సామ్రాట్ ఫోన్ పెట్టబోతుండగా, ఆగాగు, అప్పుడే ఫోన్ కట్ చేయకు, నేను నీతో మాట్లాడాలి అంటూ తొందరపడతాడు. కాల్ కట్ చేయపోయిన సామ్రాట్ అది విని ఏంటో చెప్పు అంటాడు. చూడు, నా పరిస్థితి అంతా నీకు తెలుసు కదా, నాకు సౌమ్య అంటే చాలా ఇష్టం, I love her. మా మధ్య నుంచి ఆ చారీ మాస్టర్ దూరమై మేమిద్దరం కలవటానికి ఏదైనా సలహాలు ఇవ్వవా అని అడుగుతాడు.
నేనొక శత్రువుని అనే విషయం మర్చిపోయావా ఏంటి సలహాలు అడుగుతున్నావు అంటాడు సామ్రాట్. ఆ విషయం ఈ జన్మలో మర్చిపోను, నువ్వు ఎప్పటికీ నాకు శత్రువే అంటాడు కోపంగా. మరి శత్రుని సహాయం అడగటం ఏంటి అని అడుగుతాడు సామ్రాట్. అంటే ఇంకెవరైనా సలహాలు అడుగుదామన్నా ఉన్న స్టోరీ వాళ్ళకు చెప్పాలి. అలా చెప్పాలి అంటే నా పరువు నేనే తీసుకున్నట్టుగా ఉంటుంది. అందుకే సహాయం కోసం శత్రువు అని కూడా చూడకుండా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. కావాలంటే నీ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోనులే, ఖచ్చితంగా బదులు తీరుస్తాను. శత్రువు సహాయం కాబట్టి ఏదో ఒక విధంగా ఖచ్చితంగా బదులు తీర్చుకుంటాను. ప్లీజ్ ఈ విషయంలో మాత్రం నాకు సహాయం చెయ్యి అంటూ ఒక్కటే ఇదిగా రిక్వెస్ట్ చేస్తుంటాడు. పిచ్చోడా, ఇందులో సలహాలు ఇవ్వటానికి పెద్దగా ఏమీ లేదు. సౌమ్య పల్లెటూరులో పెరిగిన అమ్మాయి. అమాయకురాలైన తను నీ ప్రేమను అర్థం చేసుకోవడం లేదు. అసలు అలా అనేకంటే నీ ప్రేమ తనకి తెలియడానికి నువ్వే తనకు ఆ అవకాశం ఇవ్వట్లేదు. నిన్న నువ్వు తనకి ఫోన్ చేసి సీరియస్గా మాట్లాడేటప్పుడు నేను తనని గమనించాను. సెన్సిటివ్ మనస్తత్వం ఉన్న సౌమ్య నువ్వు చూపించే కోపానికి ఊరికని హడలిపోయి నీకు దగ్గర కాలేకపోతుంది. ముందు తనలో నీ మీద ఉన్న ఆ భయాన్ని పోగొట్టు. అలా పోగొట్టాలి అంటే తన దగ్గర ఏమాత్రం కోపం చూపించకుండా ఉండటానికి ప్రయత్నించు. తన మీద నీకున్న ప్రేమను తనకు అర్థమయ్యేలా చెయ్యి. నువ్వేంటో తనకి పూర్తిగా తెలియాలంటే తన కోసం కాస్త నీ టైం కేటాయించి తనతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుండు అంటాడు. నువ్వు చెప్పేది బాగుంది, కానీ తను నాకు ఆ అవకాశం ఇవ్వట్లేదు సామ్రాట్. బయటికి వెళ్దామంటే నేను చదువుకోవాలి, హోంవర్క్ అంటూ కబుర్లు చెప్తుంది అంటాడు భరత్. అసలు సౌమ్యకి ఇప్పుడు చదువుకోవాలని ఎందుకు అనుకుంటుంది అని అడుగుతాడు సామ్రాట్. అది దానికి కారణం నేనే. చదువులేని పల్లెటూరు మొద్దు అంటూ తనని అవమానించేదాన్ని వాణ్ణి. అది మనసులో పెట్టుకొని ఇలా ట్యూషన్కి వెళ్తుంది అని చెప్తాడు. అంటే సౌమ్య చదువుకునేది నీకోసమేనన్నమాట అంటాడు. అంతే కదా మరి అంటాడు భరత్. ఇక్కడే అర్థమవుతుంది సౌమ్యకి కూడా నువ్వంటే చాలా ఇష్టమని. బట్ నువ్వు కోరుకున్నట్టుగా తను చదువుకోవాలనే తొందరలో ఉంది. బట్ ఇప్పుడు నీకు సౌమ్య చదువుకోవడం కంటే తను నీకు దగ్గర కావటం ముఖ్యమని అనుకుంటున్నావు అంతేగా అని అడుగుతాడు సామ్రాట్. అవును, తను చదువుకోకపోయినా పర్వాలేదు, తను నాకు దగ్గర కావాలి అంటాడు భరత్.
అలా దగ్గర చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తన మీద చూపించే ప్రేమాభిమానాల వల్ల నీకు దగ్గర కావాలి. సాయంత్రం సౌమ్యకి ఓ నాలుగు మూరలు మల్లెపూలు తీసుకుని వెళ్ళి జడలో పెట్టు. తన రెస్పాన్స్ ఏంటో చూడు. తన భావాలు బట్టి ఎలా తన్ని దగ్గర చేసుకోవాలో నీకే అర్థమవుతుంది. మల్లెపూల దగ్గర నుంచే సౌమ్యాన్ని దగ్గర చేసుకునే నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు అంటాడు సామ్రాట్. సామ్రాట్ మాటలకి భరత్ సంతోషపడుతూ, thank you Samrat, thank you so much. కాకపోతే సౌమ్యని ఆ చారీ మాస్టర్ ట్యూషన్కి వెళ్లకుండా చేయాలి. అది ఎలా వీలవుతుంది అని అడుగుతాడు. ఎలా వీలవుతుంది అంటే సౌమ్య చదువుకోవడం కూడా ముఖ్యమే కాబట్టి ఆ చదువేదో నువ్వే తనకి నేర్పించు అంటాడు సామ్రాట్. ఒకసారి అలా అన్నాను కానీ నా మాట వినిపించుకోలేదు అంటాడు. సౌమ్యని ముందు నీ కాస్త దగ్గర చేసుకున్నాక అప్పుడు చెప్పు, ఖచ్చితంగా వింటుంది అంటాడు సామ్రాట్. ఆ సలహాలు విని సంతోషపడుతూ, ఓకే నువ్వన్నట్టే చేస్తాను. శత్రువని చూడకుండా నా భార్యని దగ్గర చేసుకోవడానికి మంచి సలహాలు ఇచ్చావు. అన్నట్టు నీకు చెప్పింది గుర్తుంది కదా, శత్రువు హెల్ప్ నేను అస్సలు మోయలేను. ఏదో ఒక రకంగా బదులు తీర్చుకుంటానులే. అలాగే నేను నిన్ను సలహాలు అడిగానని చెప్పి నేను మారిపోయాను అనుకోకు. నేను ఎప్పటికీ నీ శత్రువుని, అది బాగా గుర్తుపెట్టుకో. Once again thank you so much అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు భరత్. పోరా పిచ్చోడా అని సామ్రాట్ చిరుకోపంగా తిట్టుకొని ఫోన్ పెట్టేసి ఎదురుగా శక్తి పింకీ కలిసి దిగిన ఫోటో చేతిలోకి తీసుకుని నవ్వుతూ వాళ్ళని చూస్తుంటాడు. కానీ అంతలోనే సామ్రాట్కి ఆ నవ్వు మాయమై ఆ రోజు శక్తిని వాడు రేప్ చేయాలనుకోవటం, వాణ్ణి కొట్టడం గుర్తు తెచ్చుకుంటాడు. సాయంత్రానికి శక్తి ఆఫీస్ నుంచి బైక్ మీద ఇంటికి వస్తుంటే రోడ్డు మీద ఓ తండ్రి కోపంతో కొడుకుని కొట్టడం కంటపడుతుంటుంది. బీటెక్ స్టూడెంట్ అయ్యుండి ఇంట్లో దొంగతనం చేయటం ఏమిట్రా? మీ అమ్మ మందుల కోసం పదివేలు దాచిపెట్టాను. ఆ పదివేలు తీసుకెళ్ళి ఏం చేశావో చెప్పు అంటూ వాణ్ణి కొడుతుంటాడు తండ్రి. ఇక వదిలేయండి, వాణ్ణి కొట్టకండి అంటూ తల్లి కంటతడి పెట్టుకుంటూ భర్తకు చెప్తున్నా అతను కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కొడుకుని కొడుతూనే ఉంటాడు. కొట్టకు నానా, నాకు అవసరాలు ఉంటాయి కదా, నా అవసరాలు తీర్చుకోవడానికి నేను డబ్బు అడిగితే ఇవ్వలేదు, అందుకే ఆ డబ్బు దొంగతనం చేయాల్సి వచ్చింది అంటాడు ఆ స్టూడెంట్. మీ అమ్మ మందుల కంటే మించిన అవసరాలు నీకేమున్నాయిరా అంటూ ఆ తండ్రి కోపంతో కొడుకుని కొడుతుంటే ఆ క్రమంలో కొడుకు జేబులో ఉన్న డ్రగ్ ప్యాకెట్ కింద పడుతుంది.
శక్తి ఆ మాటలు వింటూ బైక్ పక్కకు ఆపి వచ్చి ఆ తండ్రికి అడ్డు వెళ్ళి, ఆగండి, ఎందుకు మీ అబ్బాయిని మీరే ఇలా కొడుతున్నారు అని అడుగుతుంది. ఛీ, ఇంట్లో దొంగతనాలు చేసే వీడు నా కొడుకని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉందమ్మా అంటాడు తండ్రి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. శక్తి ఆ డ్రగ్ ప్యాకెట్ని చూస్తుందా? ఈ సంఘటన ఎటువైపుకి దారితీస్తుంది? సామ్రాట్ సలహాలు విని భరత్ సౌమ్యకి దగ్గరవుతాడా? సౌమ్య భర్త ప్రేమను అర్థం చేసుకొని దగ్గరవుతుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.